ఒక తండ్రి తన ఆఖరి కూతురు పెళ్లి చేసేసి, ఇక నా బాధ్యత తీరింది, ఇక ఈ ఆఖరి రోజుల్లో నేను ఆనందంగా గడపవచ్చు అని అనుకుంటాడు. కానీ ఏదో ఒక రోజు ఏదో ఒక కూతురు దగ్గర నుంచి ఫోను వస్తుంది. ఆ కూతురు, నీవు నన్ను బరువుగా అనుకుని వదిలించుకోవడానికి ఈ సంబంధాన్ని నాకు అంటగట్టావు, నన్ను నా భర్త సరిగా చూసుకోవట్లేదు, నేను టార్చరు అనుభవిస్తున్నాను అని అంటుంది. అయితే ఆ తండ్రి బాధ్యత అయితే తీరింది కానీ బాధ అనేది తీరలేదండి. బాధ మరలా మొదలైంది అతనికి. నిజంగా చెప్పాలి అని అంటే అది చచ్చే వరకు కూడా మిగిలే ఉంటుంది. కడుపుకి ఆకలి లేక, కంటికి నిద్ర రాక, కష్టాల కడలి మరలా కూడా అతను ఈదడానికి సిద్ధమవుతాడు ఆ తండ్రి. నిజమే కదా!